గత ఏడాది ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున బరిలో దిగిన ఇంగ్లాండ్ వికెట్ కీపర్ అయిన ఫిల్ సాల్ట్ను ఈ ఏడాది ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు వేలంలోకి విడుదల చేయగా ఇతన్ని కొనుగోలు చేయడానికి ఏ టీం ఆసక్తి చూపలేకపోవడంతో ఇతనైతే అన్సోల్డ్గా మిగిలిపోయాడు. కాగా వేలం ముగిసిన కొద్ది రోజులకే ఇంగ్లాండ్ జట్టు వెస్టిండీస్తో 5 మ్యాచ్ల T20 series ఆడగా ఈ T20 సిరీస్లో విధ్వంసకరంగా బ్యాటింగ్ చేశాడు ఫిల్ సాల్ట్. 5 మ్యాచ్ల T20 సిరీస్లో మొత్తంగా 150 స్ట్రైక్ రేట్తో 331 పరుగులు చేయగా ఇందులో 2 బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు అయితే ఉన్నాయి. ఈ T20 series ప్రారంభానికి ముందు అంటే డిసెంబర్ 12న T20 international batting ర్యాంకింగ్స్లో ఫిల్ సాల్ట్ 90వ స్థానంలో ఉండగా తాజాగా ఐసీసీ ప్రకటించిన ర్యాంకింగ్స్లో ఏకంగా రెండో స్థానానికి ఎగబాకాడంటే ఈ T20 సిరీస్లో ఫిల్ సాల్ట్ ఎంత విధ్వంసకరంగా బ్యాటింగ్ చేసి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఇతన్ని అనవసరంగా వదులుకుందని ఫ్యాన్స్తో పాటు క్రికెట్ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.